సైలెంట్గా సర్దుకుపోతున్నామండి.
సర్దుకుపోవడం ఏంటండి? అందరూ కలిసి డోసు ఇవ్వచ్చుగా.
మనం ఇక్కడికి వచ్చింది చదువుకోవడానికి కానీ గొడవలు పడడానికి కాదు కదండి.
మీరు మరీ అతి మంచి వారిలా ఉన్నారే.
ఏంటోనండి, నేను చిన్నప్పటి నుంచి అంతేనండి.
ఏం చదువుతున్నారు?
కామ్గా బీకామ్ చదువుకుంటున్నానండి.
పేరేంటన్నారు?
నేనేమనలేదండి.
అంటే ఏమంటారు?
నేను చెప్పనండి.
అదేంటి?
నా పేరు అదో టైప్లో ఉంటుందండి, చెప్పడానికి బాగోదు, పిలవడానికి బాగోదు.
అయితే తెలుసుకోవాల్సిందే, ఏంటో చెప్పండి.
వద్దండి. ఒకవేళ మీరు నన్ను అంతగా పిలవాలనుకుంటే ఇదిగో ఏమో అనో అనో చప్పట్లు కూడా పిలవండి.
పెద్దలు పెట్టిన పేరుంచుకుని చప్పట్లు కొట్టడం, బెడ్డిచ్చు కొట్టడం ఏంటండి? మీ పేరేంటో చెప్పండి.
వద్దండి.
ఇదిగో, చెప్పకపోతే నా మీద ఒట్టే.
ఊరు నేను ఈసారి బెల్లం జీలకర్ర ఇరుబెట్టి చేసుకుంది. ఇంకాసేపు ఉంటే తలంబ్రాలు కూడా పోసేసుకుంటారేమో.
అయ్య బాబోయ్, మరీ ఇరకట్టలో పెట్టేశారేంటండి? సర్లేండి, చెప్పేస్తాను. నా పేరు బావండి.
బావా?
అవునండి, బాలాంతరపు వక్రతుండేశ్వరరావు. సింపుల్గా బావా అంటారండి.
ఇంత మంచి పేరు పెట్టుకుని సిగ్గుపడతారు ఎందుకండి? వెరైటీగా చాలా బాగుంది.
నిజంగా బాగుందండి?
నిజంగా బాగుంది. ఇక నుంచి నేను బావా అనే పిలుస్తాను. వస్తాను బావా.
మంచిదండి.